హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మా గొర్రెల షెడ్ చూడండి, ఫార్మింగ్. ఈరోజు మా ఆయన నన్ను వీడియో తీస్తున్నారు. నేనైతే గొర్రెలకు ఫుడ్ వేస్తున్నాను చూడండి. ఇదైతే దీనికి కొంచెం కాలు ఏదో కుంటుతున్నది అనేసి దాన్ని ఫ్రీగా వదిలేసాము. చూడండి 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 ఎట్లా ఎగురుతాయో. బట్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. డే ఫుల్ ఇది నా జాబ్ చూసుకునేసి ఈవినింగ్ అయితే అక్కడికి వెళ్తాం కదా ఫార్మింగ్ దగ్గర. అక్కడ చూస్తే మా ఆయన ఈరోజు నువ్వు వేయిపో ఫుడ్ అన్నాడు. సో నేను వేస్తున్నాను. అయితే నాకు <laughs> కొద్ది కొద్దిగా వేయడం వచ్చు, అవన్నీ వెయిట్ చేస్తున్నాను. అంటే ఆల్రెడీ తినేసాయి, నేనైతే లాస్ట్లో వేస్తున్నాను. ఇదైతే దీనికి ఫ్రీగా వదిలేసాం కాబట్టి అది ఎక్కడంటే అక్కడ, ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడ తింటుంది. ఇంకా మధ్యలో చూడండి, మేము పడుకోవడానికి అయితే బెడ్ రెడీ చేసేసినాము. పాపం దాంట్లో కావాలండి, లేదంటే కొట్టుకొని అవి ఒకటికొకటి తలకాయలు తలకాయలు గుద్దుకొనేసి రిబ్స్కి అంతా తగిలించుకొని అయ్యోయ్యో అలానే లాస్ అయిపోతాం కదా. అందుకనేసి అక్కడే సేఫ్టీగా దాంట్లో కోసం మేము అక్కడే పడుకుంటాం అనమాట. ఎప్పుడు మధ్యలో లేస్తాము, ఏదైనా సౌండ్ వచ్చిందంటే చూస్తాము, అవి అరుచుకుంటూ ఉంటాయి ఏమైంది ఏమైంది అనేసి. అందుకనేసి అలా చూస్తుంటాము. చూడండి ఎట్లా ఎక్కినాయి ఒక్కొక్క దాని మీద కూడా. అంటే నేను అక్కడ మాత్రమే వేసినాను, మాకెందుకు వేయలేదని అవి నన్ను ప్రశ్నిస్తున్నాయి అనమాట. ఏం చేద్దాం, అందరికీ సమానంగా వేసి వాళ్ళు ఆల్రెడీ తినేసినాయి అంటే ఆ లాస్ట్లో ఉండేటివి అయితే చిన్న చిన్న పిల్లలు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసాను. సో మా వారైతే నన్ను వీడియో తీస్తున్నారు. నా కొడుకు చూడండి ఎలా చూస్తున్నాడు. ఇంకా చాలే డాడీ, ఎక్కువ తీయద్దు వీడియో, లెంత్ ఎక్కువైపోతుంది, ఏమో స్కోప్ ఇస్తుంది అని చెప్తున్నాడు. రే ఎందుకురా అలా అంటున్నావు అనేసి మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ తీసుకొని కొద్దిగా వేసాను. ఇంకా చాలే డాడీ అని వాడైతే అంటున్నాడు, మా ఆయన అయితే వినట్లేదు. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో కర్రీ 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 గొర్రె. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేసేయండి.